Hi everyone, welcome to Apoorva Vantalu. ఇవాళ ఒక ఆరోగ్యకరమైన కర్ణాటక స్పెషల్ వంటకం మునగాకు సాంబార్తో మీ ముందుకు వచ్చేసేసాను. మునగాకును తీసుకోవటం వల్ల 365 రకాల రోగాలు రాకుండా ఉంటాయని మీకు అందరికీ తెలిసిన విషయమే. మునగాకు భూమిపైన సంజీవని. మునగాకుని రెగ్యులర్గా ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ ఎముకలు అనేవి చాలా స్ట్రాంగ్ అయ్యి బలంగా ఎదుగుతారు. ఎందుకంటే పాలల్లో కన్నా కూడా మునగాకులో 300 రెట్లు అధికంగా కాల్షియం ఉంటుంది. 4 గుప్పెళ్ళ వరకు మునగాకును తీసుకొని ఈనెలు కాడలు తీసేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు జల్లెబుట్టలో ఈ మునగాకును వేసి నీళ్ల కింద పెట్టామంటే ఆకుల్లో ఉన్న దుమ్ము మట్టి చక్కగా పోతుంది. అలా రెడీ చేసుకొని జల్లెబుట్టలోనే పక్కన పెట్టుకుంటే నీళ్ళన్నీ కూడా కిందకు దిగుతాయి. మునగాకును రెగ్యులర్గా తీసుకుంటే కంటి సమస్యలు దూరం అవుతాయి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఈ సాంబార్ కోసం కందిపప్పులో కొంచెం పసుపు, చిటికెడు ఇంగువ వేసి మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని నీళ్ళల్లో వేసేసి ఒక్క పావు గంట పాటు నానపెట్టుకుంటే చింతపండు రసం త్వరగా వస్తుంది. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, చిన్న సైజువి 4 పండు టమాటాలు తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు సాంబార్ పోపు కోసం ఒక పిడతలో గెరిటెడు నూనె వేసి అది వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూను ఆవాలు, 4 ఎండుమిర్చి వేశాను. నా దగ్గర తెల్ల ఆవాలు ఉంటే వేశాను. ఆవాలు అనేవి చిటపట్లాడాలి. మీరు నల్ల ఆవాలైనా ఈ ప్లేస్లో వాడుకోవచ్చు. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుగు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు నార్మల్ సాల్ట్ వేసేసి అంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు వేపుకోవాలి. ఈ లోపల ఒక 5-6 పెద్ద చిన్నులపై రెబ్బలు తీసుకున్నాను. ఇవి చిన్నవైతే 7-8 తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకున్నాను. ఇప్పుడు ఒక రోలు తీసుకొని ఆ రోట్లోకి ఈ 5-6 చిన్నులపాయ రెబ్బలు అలాగే జీలకర్ర రెండు కూడా వేసేసి చక్కగా రోకలితో చాలా మెత్తగా అయ్యే వరకు కూడా దంచుకోవాలి. ఇలా జీలకర్ర వెల్లుల్లి దంచి చారులో వేయటం వల్ల చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు లైట్గా ట్రాన్స్పరెంట్ అయినాయి. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసేసి వెల్లుల్లిలో పచ్చి వాసన అనేది పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇలా వేగటం వల్ల టేస్ట్ అనేది ఎలివేట్ అవుతుంది. ఈ లోపల టమాటాలని శుభ్రంగా కడిగి తరిగి వేగిన పోపులో ఈ టమాటా తరుగు కూడా వేసేసి టమాటాలు ఉడకటానికి పావు టేబుల్ స్పూన్ క్రిస్టల్ సాల్ట్ వేసి అంతా కూడా బాగా కలిసే విధంగా గెరిటతో ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మంటని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే టమాటా సాఫ్ట్ అవుతుంది. చూడండి, 5-6 నిమిషాల తర్వాత చూస్తే టమాటా అనేది చక్కగా సాఫ్ట్ అయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేయాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫుల్ కారం వేశాను. ఈ కారము ధనియాల పొడి మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే వాటి ప్లేస్లో సాంబార్ పొడినైనా వాడుకోవచ్చు. ఇదంతా కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుంటే ఆ మసాలాల్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగా చారులోకి దిగుతుంది. ఇప్పుడు ఉడకపెట్టిన కందిపప్పు అలాగే చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసేసి ఈ చారుకి సరిపడా నీళ్ళని కూడా వేసి అంతా బాగా కలిసే విధంగా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చారుకి సరిపడా క్రిస్టల్ సాల్ట్ టేబుల్ స్పూన్ వరకు వేసేసి చక్కగా గరిటెతో మిక్స్ చేసేసి, ఒకవేళ ఉప్పు కారం మీకు అడ్జస్ట్ చేసుకోవాలనిపిస్తే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి చారును మరిగించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత చారు చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని ఈ చారులో వేయండి. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మూత పెట్టి మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చారుని మరిగించుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్న మునగాకుని చారులో వేసి గరిటెతో మరీ తిప్పకుండా లైట్గా పై పైన అలా అనేసి పొయ్యిని కట్టేసేసేయండి. కట్టేసి పైన మూతని పెట్టేసి ఒక్క 20 నిమిషాల పాటు చక్కగా అలాగా వదిలేసేయండి. మునగాకు ఉడికించట్లేదు, ఉడుకుతుందో లేదో అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, 20 నిమిషాలు ఆ సెగకి చక్కగా మునగాకు అనేది ఉడికిపోతుంది. అలాగే మునగాకులోని ఫ్లేవర్ అంతా కూడా చారులో చక్కగా దిగుతుంది. చూడండి, 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మునగాకు చక్కగా మగ్గిపోయింది. అలాగే ఆకులో ఉన్న సారమంతా కూడా చారులోకి దిగింది. మునగాకుని ఎక్కువగా మగ్గించుకోకుండా ఇలాగ చారు చేసుకొని తినటం వల్ల మునగాకులోని పోషక విలువలన్నీ కూడా పూర్తిగా అందుతాయి. ఈ ఆరోగ్యకరమైన చారుని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.